క్యాస్ట్ ఫీలింగ్ అని ఏమనుకోరు,
ఇంకా ఇంకో ఇంకో బిల్లు ఉందండి, ఇది కాకుండా ఇంకో బిల్లు ఉంది.
మైనార్టీ మనం. అధ్యక్ష, ఈ బిల్లు ప్రవేశపెట్టిన ఫైనాన్స్ మినిస్టర్ గారికి ధన్యవాదం తెలియజేసుకుంటూ అధ్యక్ష, ఒకటి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎమ్మెల్యేస్కి, మంత్రులకి, ఇంకా మిగిలిన వారికి no retirement age. Eighty years అయినా మనం కంటెస్ట్ చేయొచ్చు, డెబ్బై ఐదు సంవత్సరాలైనా చేయొచ్చు. కానీ న్యాయమూర్తులు తీర్పులు ఇచ్చే న్యాయమూర్తులకి, న్యాయాధికారులకి మాత్రము ఇక్కడ కేవలము అరవై సంవత్సరాలు ఉండటం అనేది ఇది అంత అప్రాప్రియేట్ కాదు అధ్యక్ష. ఆంధ్ర రాష్ట్ర పరిస్థితులను బట్టి కూడా మనం ఏజ్ లిమిట్ పెంచవలసిన అవసరం ఉంది. ఎందుకంటే లాస్ట్ దుర్మార్గపు ప్రభుత్వం, ఇప్పుడు కూడా చెప్తున్నాను, పా పాత ప్రభుత్వము దుర్మార్గపు ప్రభుత్వము. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో ప్రజల దగ్గర నుంచి, కాంట్రాక్టర్స్ దగ్గర నుంచి ఎవరైతే డబ్బులు రాలేదో వాళ్ళందరూ కూడా కలిపి మొత్తము సుమారు ఇరవై ఐదు వేల కేసులు ఫైల్ చేశారు అధ్యక్ష. ఆ ఇరవై ఐదు వేల కేసులు అసలు ఎప్పటికి తీరుతాయి? వాళ్ళు బతుకున్న సమయంలో ఆ కేసుల నుంచి తీర్పులు వస్తాయా? మీరు ఇది కూడా మీ మీ ద్వారా పయ్యావుల కేశవులు గారికి నేను విన్నపం చేస్తూ అధ్యక్ష, తప్పనిసరిగా ఇప్పుడే కొణతాల రామకృష్ణ గారు గౌరవ సభ్యులు చెప్పారు అధ్యక్ష, ఏజ్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఇప్పుడు ఉన్న పరిణితులను బట్టి sixty three sixty five years వరకు ఎక్కడా కూడా ఇబ్బంది లేనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. కాబట్టి వారిది కూడా వారితో పాటు న్యాయాధికారులతో పాటు మిగిలిన డిపార్ట్మెంట్స్లో కొంతమందికి తక్కువ వయసుతోటే వారు రిటైర్ అయిపోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మిగిలిన డిపార్ట్మెంట్స్ని కూడా కన్సిడర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. తప్పనిసరిగా ఇంకొక విషయం సూచన అధ్యక్ష, మన ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై ఐదు వేల కేసులు ఉన్నాయి కాబట్టి ఈ ఎవరైతే జడ్జెస్కి, న్యాయాధికారులకి ఇప్పుడు ఏజ్ లిమిట్ పెరిగిన వలన వారిని ఆంధ్ర రాష్ట్రం పైన ఉన్న కేసుల్ని, అంటే ఎవరైతే పాత ప్రభుత్వం పైన వేసిన కేసుల్ని కొంచెం తొందరగా వారందరినీ దీనిపైన పెడితే అధ్యక్ష, స్పెషల్ కోర్టు కింద ట్రీట్ చేసి పెడితే ఆ పాత కేసులు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారికి న్యాయం చేసినట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా న్యాయం చేసినట్టు అవుతుందని చెప్పి తమరి ద్వారా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అట్లాగే ఈ బిల్లు ప్రవేశపెట్టినందుకు ఈ పూర్తిగా మేము మద్దతు ఇస్తున్నాం అధ్యక్ష. తప్పనిసరిగా ఇది కన్సిడరేషన్లోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
చర్చకు మంత్రి గారి సమాధానం.